రాయదుర్గంలో మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాల్ని అనేక మంది నాయకులు కబ్జాలు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మన కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళినాం. ఆయన రాయదుర్గంలో ఉన్న మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్స్ అన్నింటినీ వెరిఫై చేసి, వెరిఫికేషన్ చేసి, లిస్ట్ అవుట్ చేసి, అందులో ప్రైవేటు వ్యక్తులు ఎవరన్నా ఉంటే మేము ఖాళీ చేయించి ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుందని చెప్పేసి తెలియజేసినాడు. దాదాపు కోట్లాది రూపాయలు మున్సిపాలిటీ ఆస్తుల్ని లోకల్గా ఉండే లీడర్స్ కబ్జాలు చేసి, గతంలో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కబ్జాలు చేశారు. కబ్జాలు చేసి దాన్ని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అంటే మున్సిపాలిటీ స్థలాలు అనేది ఒక గవర్నమెంట్ స్థలము, వీళ్ళు ఎట్లా అమ్ముకుంటున్నారు, కొనేవాళ్ళు ఎట్లా కొంటా ఉన్నారో కూడా నాకైతే అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా మేము కమిషనర్ గారికి చెప్పాము. కొంతమంది మున్సిపాలిటీ స్థలాలకి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి పొజిషన్ సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు. పొజిషన్ సర్టిఫికేట్ మున్సిపాలిటీ స్థలాలకి ఎలా ఇస్తా ఉన్నారో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. మరీ ముఖ్యంగా లేఅవుట్ల విషయం కూడా, అక్రమ లేఅవుట్ల విషయంలో కూడా ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు రాయదుర్గంలో అనేకమైన వెంచర్లు వెలిసినాయి. ఇప్పుడు ఆ వెంచర్లో ప్లాట్స్ తీసుకునే వాళ్ళు మరి అక్కడ బిల్డింగ్ కట్టుకునాలన్నా ఇంకోటి కట్టుకునాలన్నా కూడా చాలా వరకు మున్సిపాలిటీకి వీళ్ళు చలానాలు కట్టవలసి ఉంటుంది. అనేకంగా వీళ్ళపైన ఫైన్లు పడ్డము ఇవన్నీ జరుగుతాయి. ముఖ్యంగా ఆ లేఅవుట్లో వేసిన వ్యక్తులు ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్లు లేఅవుట్లు వేసేసి ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయమై కూడా మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన విచారణ జరిపి ముఖ్యంగా ఇక్కడ మున్సిపాలిటీ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని లిస్ట్ అవుట్ చేసి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఒక కాపీ మేము ఇస్తున్నాము ఈ విషయం పైన. మరొక విషయం, అంబేద్కర్ స్టాచ్యూని యథాస్థానంలో నిర్మించాలని చెప్పేసి మేము కోరినాం. అతి తొందరలో అంబేద్కర్ స్టాచ్యూని యథాస్థానంలో కొత్త విగ్రహాన్ని మున్సిపాలిటీనే కొని అక్కడ స్థాపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మరీ మరీ ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాన్ని మున్సిపాలిటీ వాళ్ళే కొని యథాస్థానంలో ఉంచుతామని చెప్పిన దానికి కమిషనర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం 4.5 సంవత్సరాలైనా ఎక్కడుండేది అక్కడే ఉంది. ఒక రాజ్యాంగ నిర్మాతకి ఇంత అవమానమా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. కొత్తగా వచ్చాడు కమిషనర్ గారు, ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినాము. ఆయన త్వరలోనే విగ్రహాన్ని మున్సిపాలిటీ నిధులతోనే పెడతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది నాయకులు వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. ఏ నాయకుడికి కూడా అంబేద్కర్ విగ్రహం గురించి మాట్లాడాలని కానీ, అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ స్థాపించాలనేది కానీ ఎవ్వరికీ లేదు. ప్రతి ఒక్కరూ నిమ్మకు నీరెక్కినట్లు వ్యవహరిస్తున్నారు ఈ విషయంలో. త్వరలో అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచాలని చెప్పేసి, కొత్త విగ్రహాన్ని ఉంచాలా, మున్సిపాలిటీ నిధులతోనే ఈ వర్క్ జరగాలని చెప్పేసి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఆయన మేము చెప్పిన దానికి, అడిగిన దానికి ఆయన స్పందిస్తూ ఖచ్చితంగా మీ డిమాండ్ని మేము తప్పకుండా పాటిస్తాము, మీకు ఖచ్చితంగా మున్సిపాలిటీ స్థలాలపైన, అంబేద్కర్ విగ్రహం పైన మంచిగా స్పందించారు. అందుకు ఆయనకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నాకు కౌన్సిల్ ఆమోదం తీసుకొని మంచి విగ్రహం అందరికీ సముచిత విధంగా ఉండేటట్టు మంచి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి తక్షణమే చర్యలు చేపడతాను. రెండో అంశము అక్రమ లేఅవుట్ల గురించి ఇచ్చారు. మేము ఇప్పటికే 4 అక్రమ లేఅవుట్లలో నోటీసులు ఇచ్చి ఆ లేఅవుట్లన్నింటినీ రాళ్ళు తొలగించడం జరిగింది. అలాగే మిగతా అక్రమ లేఅవుట్లన్నీ తప్పకుండా దృష్టి సారించి వాటన్నిటిపైన తగు చర్యలు తీసుకొని వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి ఖచ్చితంగా కోర్టు ద్వారా, గౌరవ కోర్టు ద్వారా వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం.